బ్బయ్య మీ గ్రామముడుగు మాది టౌన్ వచ్చారు సార్ నేను గత చాలా సంవత్సరాల నుంచి షుగర్ తో బాధపడుతూ నేను ఇక్కడికి వచ్చాను గతంలో చాలా మా మందులు వాడాను చాలా వరకు వాడాను కానీ కొన్ని మామూలుగా వాడినా కానీ కొన్ని సరిగ్గా నివారణ అనేటువంటిది జరగలే జరగడం లేదు కాబట్టి తర్వాత నరసింహ అనేటువంటి సుగరు మిత్రుడు నరసింహ అనే మిత్రుడు తన షుగర్ నుంచి బయటపడినాడు ఈ ఆయుర్వేదం అనేటువంటిది వాడి అని నాకు విషయం తెలిసి ఆయన కలిసి నా పరిస్థితిని తెలియజెప్పుకున్నాను తెలియజెప్పిన తర్వాత అతను ఆ శ్రీనివాసరెడ్డి రెడ్డి గారు ఆయుర్వేద వ్యాపార సంస్థ నడుపుతున్నటువంటి శ్రీనివాసరెడ్డి రెడ్డి గారిని పరిచయం చేశారు నాకు ఆ శ్రీనివాస రెడ్డి గారు అనేటువంటి టాబ్లెట్ అనేటువంటిది ఇది ఇచ్చారు ఎప్పుడు తీసుకున్నారు మీరు నేను ఇవి ఒక నెలన్నర అయింది నెలన్నర ముందు నా ఆ నెలన్నర ముందు మీ పాస్టింగ్ మీ పోస్టింగ్ హెచ్పి వన్స్ ఎంత ఉంది నెలన్నర ముందు నాకు హెచ్పి వన్స్ పదకొండు పాయింట్ ఉన్నది తర్వాత నేను ఆ తర్వాత వాడిన తర్వాత నాకు నెలన్నర తర్వాత నెలన్నర తర్వాత నాకు ఇప్పుడు ఆ ఏడు

కూడా ఇప్పుడు బాగుంది చాలా బాగుంది అలాగే అంత ముందు నాకు ఒక పాదాలకి అరిపాదాలకి సూదులు పుచ్చినట్టుగా ప్రతిసారి మామూలుగా ఇబ్బంది పెట్టేది ఈ ప్రోడక్ట్ వాడినప్పటి నుంచి ప్రారంభంలో కొంచెము కొంచెము ఇదిగా ఉన్నాయి కానీ కొంచెం నవ్వలు అనేటువంటి కొంత ఉన్నాయి కానీ ఆ తర్వాత మాత్రం ఒక నాలుగు రోజులు వారం రోజులు ఉన్నాయి ఆ తర్వాత ఏం లేదు ఇప్పుడు ఇప్పుడు అలాంటి సమస్య కూడా ఏం లేదు ఇప్పుడు బాగుంది అలాగే ముందు మామూలుగా టాబ్లెట్లు అనేటువంటి మూడు మూడు పొద్దున మూడు సాయంత్రం మూడు పరిగడుపున తిన్నాక పొద్దున మూడు సాయంత్రం మూడు తిన్నాక వాడుతున్నాను ఇప్పుడు ఓకే ఇప్పుడు ఈ గురించి మీకు ఒక మంచి భరోసా దొరికింది కదా అందరూ ఈజీగా ఈ పోటీ వాడుకోవచ్చా ఎవరైనా కూడా ఎవరైనా వాడుకోవచ్చు ఎందుకంటే నేను వాడిన తర్వాత నాకు ఉన్నటువంటి సమస్యలు ఎటువంటి సమస్యలు గతంలో కంటే ఇప్పుడు బాగున్నాయి కాబట్టి రికవర్ అవుతున్నప్పుడు ఇలాంటి ప్రోడక్ట్ వాడడం అనేటువంటి దాంతో ఎవరైనా కానీ నిస్సందేహంగా వాడుకోవచ్చు ప్రోడక్ట్ నెక్స్ట్ ఈ ప్రోడక్ట్ వాడిన తర్వాత మళ్ళీ రిపోర్ట్స్ తో మళ్ళీ ప్రజల ముందుకు మీరు రావడానికి రెడీగా ఉన్నారు నెక్స్ట్ ఈ రెండవ దశలో తీసుకుంటున్న ఈ ప్రొడక్ట్ వాడి ఆ తర్వాత పూర్తిగా అనేటువంటిది ఎట్లా వస్తుంది అనేటువంటిది రిజల్ట్ కూడా రావడానికి ఉన్నారు అండి